ఆవకాయ వ్యాపారి. రంగాపురం అనే గ్రామంలో జానకమ్మ మరియు రఘురామయ్య అనే ఇద్దరు దంపతులుండేవారు. వారికి ఇద్దరు కొడుకులు. వారి పేర్లు కుమార్ మరియు రవి. వాళ్ళిద్దరికీ పెళ్లి అవడంతో వాళ్ళ కుటుంబమందరూ కలిసే ఉండేవారు. ఇంటి నిండా పిల్లలతో, చేతి నిండా పనులతో ఎప్పుడూ ఆ ఇల్లు సందడి సందడిగా ఉండేది. ఉమ్మడి కుటుంబమంటే అలాగే ఉంటుంది. ఉన్న కొద్దిపాటి పొలంలో వ్యవసాయం చేసుకుంటూ, కొడుకులు కలిసి చిన్న వ్యాపారం చేసుకుంటూ బాగా ఆనందంగా జీవించసాగారు. వాళ్ళిద్దరూ చేసే వ్యాపారంలో చిన్న చిన్న ఒడిదుడుకులు వచ్చినా అవి వాళ్ళ మధ్య ఉన్న అభిమానానికి అడ్డు వచ్చేవి కావు. కుమార్ మరియు రవిలు ఆ ఊర్లో రైస్ మిల్ నిర్వహించేవారు.
కుమార్, నీతో ఒక విషయం చెప్పాలి. ఆ రైస్ మిల్కి ఎప్పుడూ గొడ్డు కష్టం చేసేది నువ్వే. వాడేమో క్యాష్ కౌంటర్లో కూర్చొని ఉంటాడు.
చూడన్నా, మీరు వడ్లాడించడానికి వచ్చారు. వచ్చిన పని చేసుకొని పోతే మీకు మంచిది, మాకు మంచిది
అంటూ చెప్పేవాడు. రవికి వేరే వాళ్ళు కుమార్ గురించి చెప్పినా రవి కూడా అది పెద్దగా పట్టించుకునేవాడు కాదు. రఘురామయ్య బంగారం లాంటి కొడుకుల్ని కన్నాడు అని అందరూ అంటుంటే రఘురామయ్య గర్వపడుతూ లోపలే మురిసిపోతూ ఉండేవాడు. ఇలా జరుగుతుండగా ఆ ఏడా వర్షం రాలేక పంటలు సరిగా పడలేదు. దాంతో రైస్ మిల్కి కూడా పెద్దగా పనిలేదు. ఇలా ఉండగా కుమార్ రైస్ మిల్లో కూర్చునుండగా కుమార్ స్నేహితుడైన శంకర్ కలిశాడు.
రే కుమార్, నీతో ఒక విషయం మాట్లాడాలరా.
ఏంటి?
ఏంటి ఖాళీగా ఈగలు తోలుతున్నట్టున్నావు?
అంటూ ఎగతాళిగా అడిగాడు. కుమార్కి వాడికి కొట్టినంత కోపమొచ్చింది. కాని దాన్ని మనసులో ఆపుకున్నాడు.
ఇంతకీ నువ్వు వచ్చిన విషయం ఏంటో చెప్పరా.
ఏం లేదురా, మీ రైస్ మిల్కి మంచి బేరం వచ్చింది.
బేరమా? ఎందుకు?
అంటే ఇప్పుడు రైస్ మిల్కి పెద్ద పని లేదు కదరా, వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు దీన్ని ఏదో మార్చుకొని బారు చేస్తారంట.
నీకెంత?
ఏంటి నాకెంత?
ఈ బ్రోకర్ పని చేసినందుకు నీకెంత ఇస్తారు అని.
కుమార్, నీ హద్దు దాటి మాట్లాడుతున్నావు.
మర్యాదగా చెప్పాను, హద్దు దాటితే నా ఆన్సర్ చేత్తో ఉంటుంది.
అని చెప్పడంతో శంకర్ అక్కడ్నుంచి మౌనంగా వెళ్ళిపోయాడు. ఇలా జరుగుతుండగా ఇతను చేసిన అవమానాన్ని శంకర్ జీర్ణించుకోలేకపోయాడు. అతని మీద పగ తీర్చుకోవాలని ఆలోచిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత కుమార్ ఇంటికి వెళ్ళాడు. అందరూ కూర్చుని భోజనాలు చేస్తున్నారు.
నానమ్మ మరియు తాతయ్యలతో మనవలు మనవరాళ్లు ఆడుకుంటుండగా కుమార్ భోంచేస్తూ ఇలా మాట్లాడాడు.
అన్నయ్య, మీ అందరితో ఒక విషయం చెప్పాలి.
ఏంట్రా?
అన్నయ్య, మన రైస్ మిల్తో లాభం లేదు. మనం వేరే పని ఏదైనా చెయ్యాలి.
ఏం చేయాలనుకుంటున్నావు?
అదే అన్నయ్య, అర్థం కావట్లేదు.
ఇప్పటికిప్పుడు కొత్త బిజినెస్ అంటే ఏం చేయాలరా?
ఆవకాయ వ్యాపారం చేయండ్రా, మేమందరం సాయంగా ఉంటాం
ఆవకాయ వ్యాపారమా? మనకి తెలియని వ్యాపారంలో ముందుకు పోగలమా?
రేయ్, కుటుంబ ప్రోత్సాహం పట్టుదల ఉంటే ఏదైనా సాధ్యమేరా. మనమందరం కష్టపడితే ఏ బిజినెస్ అయినా సక్సెస్ అవుతుంది. మీరు ధైర్యంగా వెళ్ళండి. అందులోనూ మీ అమ్మ ఆవకాయ పెడితే ఆ రుచే వేరు.
అని ప్రోత్సాహం ఇవ్వడంతో రవి మరియు కుమారులు ఇద్దరూ ఆవకాయ వ్యాపారం మొదలుపెట్టారు. జానకమ్మ గారిది ఆవకాయ పెట్టడంలో ఆరితేరిన చెయ్యి. చిన్నప్పుడు వాళ్ళ అమ్మ అమ్మమ్మల దగ్గర నేర్చుకున్న ప్రతిభంతా చూపించి జానకమ్మ ఆవకాయ పెట్టడం మొదలుపెట్టింది. రఘురామయ్య మరియు కోడళ్ళు అందరూ జానకమ్మకి సాయంగా ఉంటూ ఆవకాయ పెడుతుంటారు. కుమార్ వాటిని అందంగా ప్యాక్ చేసి పెడుతూ ఉండేవాడు. రవి వాటిని మార్కెట్లో అమ్ముతూ ఉండేవాడు. బొమ్మరిల్లు ఆవకాయ అంటే మంచి పేరొచ్చింది. దాంతో బొమ్మరిల్లు ఆవకాయ గురించి శంకర్కి తెలిసింది.
ఓ, కొత్త వ్యాపారం, కొత్త ప్రాబ్లం సృష్టించడానికి ఒక అవకాశం అన్నమాట.
అనుకుని వాళ్ళని దెబ్బతీయడానికి పథకాలు వేయడం ప్రారంభించాడు. ఇలా జరుగుతుండగా శంకర్ తనకి తెలిసిన ఇద్దరు కుర్రాళ్ళని హాస్పిటల్లో అడ్మిట్ చేశాడు. ఫుడ్ పాయిజన్ అయిందని, దానికి కారణం బొమ్మరిల్లు ఆవకాయ అని ప్రచారం మొదలుపెట్టాడు. దాంతో ప్రజలలో బొమ్మరిల్లు ఆవకాయకి చాలా చెడ్డ పేరొచ్చింది. ప్రజల జీవితాల్లో బొమ్మరిల్లు విషం అంటూ ప్రజల్లో ఆగ్రహం పెరిగిపోయింది. దాంతో ఏం జరుగుతుందో వాళ్లకి ఏం అర్థం కాలేదు. కుటుంబం మొత్తం ఏం చేయాలో తెలియని స్థితిలో పడ్డారు. ప్రజల డిమాండ్స్ వల్ల ఆ ఆవకాయని టెస్ట్ చేయడానికి ఒక బృందాన్ని పంపించింది. ఆ బృందం ఆవకాయని టెస్ట్ చేయడానికి రఘురామయ్య ఇంటికి చేరుకున్నారు. ఆ బృందం నాయకుడిని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. అతను చిన్నప్పుడు కుమార్తో చదువుకున్న వ్యక్తి.
రేయ్, నువ్వేంట్రా ఇక్కడ? బొమ్మరిల్లు ఆవకాయ మీద నువ్వు తప్పు చేశావంటే నమ్మకంగా లేదురా.
ఇది ఎలా జరిగిందో నాకు అర్థం కావట్లేదురా. మేము ఏ రోజు కల్తీ పని చేయలేదు.
నాకు తెలుసురా, మీ మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. నేను ఇప్పుడే దీనికి క్లియరెన్స్ సర్టిఫికేట్ ఇస్తాను.
బాబు, నీ మంచి మనసుకి చాలా సంతోషం. కానీ నువ్వు టెస్ట్ చేయకుండా సర్టిఫికేట్ ఇస్తే మేం తప్పు చేశామని ఒప్పుకున్నట్టు అవుతుంది. మీడియాని పిలిచి అందరి ముందు మా ఆవకాయని టెస్ట్ చేయండి.
అని చెప్పడంతో ఆ పెద్దాయన మాటకి విలువ ఇచ్చిన ఆఫీసర్ మీడియాని పిలిచి టెస్ట్ చేయడం మొదలుపెట్టాడు. అందరి ముందు టెస్ట్ చేసి,
ఈ బొమ్మరిల్లు ఆవకాయలో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. మన బామ్మ తాతయ్యల కాలంలో ఆవకాయ ఎంత నాణ్యతగా ఉండేదో ఇది కూడా అలానే ఉంది. మన ఆరోగ్యాన్ని పెంచే ఇంగ్రీడియంట్స్ వాడారు.
అని అందరి ముందు చెప్పారు. దాంతో ఈ విషయం ప్రజల మొత్తానికి తెలిసింది. దాంతో బొమ్మరిల్లు ఆవకాయ సేల్స్ మళ్లీ ఊపందుకున్నాయి. మునుపటి కంటే సేల్స్ ఇంకా పెరిగాయి.
వీళ్ళని దెబ్బతీయడానికి నేను ప్లాన్ వేస్తే వీళ్ళు దాన్ని ప్రచారానికి వాడి సేల్స్ ఇంకా పెంచారు. అలాగే ఈ ఆవకాయ వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవని ప్రజల్లోకి బాగా తీసుకెళ్లారు. కుదరదు, వీళ్ళని ఇంకా దెబ్బతీయాలి. మా వ్యాపారాన్ని, రైస్ మిల్ని మీరే కొనుక్కోండి అంటూ నా కాళ్ళ మీద పడాలి.
అంటూ శంకర్ ఇంకా కోపంతో రగిలిపోయాడు.
తరువాయి భాగం ఇంకో ఎపిసోడ్లో.